అబ్బా!
ఏమిటి అలా ఉన్నావు?
ఏంటో అండి, యూట్యూబ్ గురించి నేను ఎంత కష్టపడినా కూడా ఇంకా ఏదో వెలితి కనిపిస్తూ ఉంది. నాకు 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఇంకా ఏదో సాధించాలి, ఇంకా ఏదో కష్టపడాలి. ఎందుకు నా యూట్యూబ్ ముందుకు వెళ్ళలేకపోతుంది, మంచి మంచి విషయాలు పెడుతున్నాను కదా అని చెప్పేసి ఒక రకమైనటువంటి బాధ అనిపిస్తూ ఉంది.
4 లక్షణాలు కలిగిన వ్యక్తి ఏ పనిలోనూ ఓడిపోడని శాస్త్రాలు చెప్తున్నాయి.
ఓహో!
ఆ 4 లక్షణాలు ఏంటంటే ధృతి, దృష్టి, మతి, దాక్ష్యం. సో ఈ 4 లక్షణాలు గనక మనిషికి ఉంటే అతను ఏ పనిలోనూ ఓడిపోడు. ఫస్ట్ ఈ 4 లక్షణాలు నువ్వు రాసుకుని ఈ 4 లక్షణాలు నీకు ఉన్నాయా లేదా ఇవి చెక్ చేసుకో.
అలాగే.
సో ఇవి చెక్ చేసుకుని సో ఈ 4 లక్షణాలు గనక నీకుంటే నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావు. అదేంటంటే మొదటిది నేను చెప్పాను కదా, ధృతి. ధృతి అంటే నీకు ఫస్ట్ ధైర్యం ఉందా లేదా, అంటే ఏ పనిలోనూ అధైర్యపడకుండా ధైర్యంగా నువ్వు చేయగలుగుతావా లేదా. అంటే ప్రతిదానికి నలుగురు సహాయం కావాలి, నలుగురు నీకు హెల్ప్ చేయాలి అని కాకుండా నువ్వు సొంతంగా నీకు ధైర్యం ఉందా లేదా, ఆ ధైర్యంగా నువ్వు ఆ పని చేయగలవా లేదా, ఆ ధైర్యం ఉండాలి. రెండో లక్షణం ఏంటంటే దృష్టి. దృష్టి అంటే నీకు ఆ విజన్, అంటే ఆ పని పట్ల మంచి దృష్టి, అంటే లాంగ్ విజన్ ఉందా లేదా, ఆ దృష్టి ఉందా లేదా అనేది నువ్వు చూసుకోవాలి. మూడోది మతిహి. మతిహి అంటే ఏంటి? తెలివితేటలు. సో నువ్వు ఆ పని చేసే తెలివితేటలు నీకు ఉన్నాయా లేదా, సో ఆ పనిని నువ్వు చేయగలవా లేదా అనేది నువ్వు తెలుసుకోవాలి. నాలుగోది దాక్ష్యం. దాక్ష్యం అంటే ఏంటి? సమర్థత. నువ్వు ఆ పనిని సరిగ్గా చేసే సమర్థత నీకుందా లేదా. సో ఈ 4 లక్షణాలు నువ్వు ఎప్పుడైతే ధైర్యము, నీకు ఆ పని చేసే దృష్టి, అదేవిధంగా తెలివితేటలు, సమర్థత, ఈ 4 ఉంటే ఏ పనిలో అయినా మనిషి విజయం సాధించడం అనేది తథ్యం. సో హనుమంతుడు తెలుసు కదా, హనుమంతుడిలానే ఏ పని చేపట్టినా ఈ నాలుగు లక్షణాలు ఉన్న మనిషి ఎప్పుడూ ఓడిపోడు. ఉన్నట్టయితే నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావు.
చాలా బాగా చెప్పారండి. మరి నేను ఇక మీదట ఇలాగ చింతించకుండా ఈ 4 మీరు చెప్పినవి పాటిస్తూ ముందుకు వెళ్ళి విజయాన్ని సాధిస్తాను.